Hi hello everyone, welcome back to my channel. పచ్చళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా. సమ్మర్ వచ్చిందంటే ఏదో ఒక పచ్చడి పెడుతూనే ఉంటాము. అందుట్లో అందరికీ ఫేవరెట్ అయిన టమాటా పచ్చడిని పక్కా కొలతలతో కొత్తవారైనా ఈజీగా చేయగలిగే పద్ధతిలో చూపించబోతున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో చాలా ఈజీగా ఉంటుంది, మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ నేను రెండు కేజీల వరకు టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు మంచి కలర్ రావాలి, అలానే మెత్తగా ఉండకూడదు, గట్టిగా ఉండాలండి. ఎక్కడ పుచ్చులు కుళ్ళు లేకుండా ఉన్న కాయల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా తీసుకున్నాక శుభ్రంగా ఉన్న నీటిలో ఒక ఒకటి లేదా రెండు టైమ్స్ ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగినాక తడేమి లేకుండా ఒక కాటన్ క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ టూ టైమ్స్ తుడిచాను, ఎందుకంటే మనకి పచ్చడి ఎక్కడ వాటర్ అనేది తగలకుండా ఉంటేనే టూ ఇయర్స్ అయితే ఉంటుందండి, లేదంటే త్వరగా బూజు పట్టిపోతుంది. ఇలా కాటన్ క్లాత్తో కుని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోండి. మీకు ఎండ అందుబాటులో ఉంటే కనుక ఎండలో అయినా సరే ఒక ఫైవ్ మినిట్స్ తడంతా పోయే వరకు ఇలా ఉంచుకోవాలి. నేనైతే ఇంకా ఫ్యాన్ కింద అయితే పెట్టేశానండి. నెక్స్ట్ ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేటప్పుడు మన చేతులకు ఎక్కడ తడి అనేది లేకుండా చూసుకోవాలి. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అనమాట. టూ టైమ్స్ నేను కాటన్ క్లాత్ తుడిచాక వేరే గిన్నెలో ఇంకా టమాటాలు అయితే వేసుకున్నాను. నేను తీసుకున్న ప్రతి ఒక్క గిన్నె కానీ ప్లేట్ కానీ చాకు కానీ అన్నీ నేను నీట్గా శుభ్రంగా తుడుచుకుని అప్పుడు మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇంకో టిప్ ఏంటంటే, మనము పచ్చడి పెట్టేటప్పుడు ఎవరైనా సరే స్టీల్ డబ్బాలో మాత్రం పెట్టకండి. వీలైతే జాడీలు ఉంటాయి కదా, పాతకాలం నాటి జాడీలు, పచ్చడి జాడీల్లో మాత్రమే పెట్టుకోండి. నాకు అది అందుబాటు నా దగ్గర అయితే అది జాడీ అయితే లేదనేసి నేను ప్లాస్టిక్ డబ్బాలోనే పచ్చడి అయితే పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ అయితే నీట్గా శుభ్రంగా కడిగాక మాత్రమే ఆరపెట్టుకు ఎండలో ఆరపెట్టుకున్నాను. అప్పుడు మాత్రమే నేను పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా టమాటాలన్నీ కట్ చేసుకోవాలి. సన్నగా లేయర్గా అయితే కట్ చేసుకోవాలి. మందంగా కట్ చేసుకుంటే ఎండడానికి చాలా టైం తీసుకుంటుంది. ఇక్కడ మా వారి హెల్ప్ తీసుకుని నేను టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. రెండు కేజీల టమాటాలకి కేజీకి రెండు వందల గ్రాముల చొప్పున నాలుగు వందల గ్రాములు కొలతలతో అయితే తీసుకున్నానండి. కొలత అయితే కరెక్ట్గా వేసుకోవాలి. కారము ఇంకా చింతపండు తక్కువైనా పర్లేదు, కానీ ఉప్పు మాత్రం కరెక్ట్గా వేసుకోవాలి, లేదంటే బూజు పట్టిపోతుంది. ఇక్కడ నేను రెండు కేజీల టమాటాలకి నాలుగు వందల గ్రాముల ఉప్పు, నాలుగు వందల గ్రాముల చింతపండు, అలానే నాలుగు వందల గ్రాముల కారం అయితే తీసుకుని గిన్నెలో కట్ చేసుకున్న టమాటాల్లో నాలుగు వందల గ్రాముల ఉప్పు అయితే వేసుకుని ఇలా కలిపెట్టేసుకోవాలండి. ఒకసారి నేను వాడే ప్రతిదీ ఇక్కడ నేను తుడిచి కడిగి ఎండలో పెట్టి ఆరబెట్టాక మాత్రమే వాడుతూ, ఎప్పుడు పట్టే వాళ్ళకి మాకు తెలియదా అనుకోకండి, కొత్తగా పట్టే వాళ్ళకి యూజ్ అవుతుందని టిప్స్ అయితే చెప్తున్నాను. టమాటాలో చాలా రసం అయితే వచ్చిందండి, ముక్కల కన్నా రసమే ఎక్కువ ఉందనిపించింది.
ఇలా అయితే మూడు రోజులు స్టోర్ చేశాక మూడో రోజు ఓపెన్ చేసి చూసాము. ఇలా వీలైనంత వరకు పిసికి పిప్పి చేసి వాటిలో ఉన్న రసం అంతా పిండి వేరొక బౌల్లో వేసుకోవాలి. నా వల్ల కాక మా శ్రీవారికి అయితే ఈ బాధ్యతలు అయితే అప్పచెప్పాను. ఆయన అయితే గట్టిగా అయితే పిండేసేసారు. కొంచెమైనా వాటర్ ఉంది అని అనిపిస్తే, అదే టమాటా రసం ఉంది అనిపిస్తే ఫిల్టర్లో వేసి ఇంకోసారి గట్టిగా ప్రెస్ చేయండి. అప్పుడు వాటిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇంకా ఈ పులుసుని ఏం చేయాలంటే, ఇక నేను నాలుగు వందల గ్రాముల చింతపండు తీసుకున్నాను కదా, వాటిల్లో పెచ్చులు ఇంకా పీచులు ఉంటే వాటిని సపరేట్ చేసుకుని ఈ రసంలో అయితే వేసుకోవాలండి. ఈ టమాటా జ్యూస్ అయితే బయట పెట్టినా పర్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదు, ఏమి పాడవదు. వీలైనంత వరకు ఎండలో పెట్టడానికి ట్రై చేయండి. ఇక అవన్నీ పిండేసుకుని పక్కన పెట్టి నేను ఇంకా మిద్దె పైకి వెళ్ళేసి పిండేసిన ఈ టమాటా పిచ్చులు ఉన్నాయి కదా, వీటిని ఒక కాటన్ క్లాత్లో మా వారి పంచిలో వేసి ఎండకైతే ఆరబెట్టానండి. త్రీ డేస్ అయితే టైం పట్టి టమాటా ముక్కల్ని వీలైనంత పల్చగా ఎందుకు కట్ చేసుకోమన్నానంటే త్రీ డేస్లోనే ఆరిపోతుంది. అదే మనం కొద్దిగా మందంగా నాలుగు పీసెస్ చేసామంటే అవి ఎండడానికి చాలా సమయం పడుతుందనేసి ఇలా సన్న లేయర్స్గా కట్ చేసుకోవాలండి. నాకైతే త్రీ డేస్లోనే త్వరగా ఎండిపోయాయి. ఎలా ఎండాలంటే పట్టుకుంటే చాలా క్రిస్పీగా గల్లుమని సౌండ్ వినిపించాలి, అంతగా ఎండాలన్నమాట. ఎక్కడ తడనే ఉండకూడదు. ఈ ప్రాసెస్లో కొంచెం జాగ్రత్తగా అయితే మనం పచ్చడి అయితే పట్టాలండి. తడి లేకుండా ఒక వన్ డే పట్టినా పర్లేదు. ఇంకా అదే విధంగా ఎండపెట్టుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్లు ఇంకా ఆవాలు, రెండు స్పూన్ల మెంతులు, ఇవి కొంచెం దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ జారు కూడా తుడిచి ఎండలో ఆరబెట్టిన తర్వాతే దీన్ని పొడి చేయడానికి ఉపయోగిస్తున్నానండి. మన టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఎండిపోయినాయి పెచ్చులు, వాటిని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే పట్టుకో. నెక్స్ట్ ఆవాలు మెంతుల్ని ఇలా సన్నని మంట పైన దోరగా అయితే ఫ్రై చేసుకోవాలండి. మరీ మాడిపోకూడదు, చేదైతే వచ్చేస్తుంది. ఈ కలర్ వచ్చాక వీటిని చల్లార్చి ఆ తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. చాలా మెత్తగా ఆవాలు మెంతిపొడి మిక్సీ పట్టాక తర్వాత నేను టమాటా పెచ్చులను అయితే ఇలా బరకగా అయితే మిక్సీ పట్టుకుని పక్కన ఉంచాను.
ఇప్పుడు
టమాటా రసంలో నాలుగు వందల గ్రాములు చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి.
నెక్స్ట్.
నెక్స్ట్ టమాటా పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా తిప్పుకున్నాక నెక్స్ట్ మెంతు ఆవాలు పొడి ఉంది కదా, అది కూడా వేసేసుకొని బాగా కలిసేట్టు తిప్పుకోవాలండి. చాలా మెత్తగా అయితే మెంతుల పొడి ఆవాల పొడి అయితే మిక్సీ పట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ కారం అయితే ఎర్రగా ఉన్న కారము, అలానే కొంచెం కారంగా మంటగా ఉన్న కారాన్ని అయితే తీసుకోవాలి. అప్పుడు కలరు ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నాలుగు వందల గ్రాముల వరకు కొలత తీసుకుని అయితే వేసుకున్నానండి. ఇక కారం కలిపినంతసేపు తుమ్ములు ఒకటే వస్తున్నాయి, చేతులు మూతైతే మంట పుట్టిపోతుంది, అంత ఘాటుగా ఉంది. ఏమో ఇంత ఘాటైన కారాన్ని నేను ఎప్పుడు కలపలేదు. చిన్నప్పుడు అమ్మ పచ్చడి పెట్టేటప్పుడు హెల్ప్ చేయడమే తప్ప పచ్చడి పెట్టిందే లేదు. నాకు పచ్చడి పట్టడం వచ్చినాక అమ్మ అయితే చూడ కారం వేసాక ఉండలు లేకుండా ఇలా తిప్పుకోవాలండి. నేను పెద్ద గరిటె తీసుకున్నాను చెక్కది. ఇంకా అది మొత్తం కలిసే వరకు లోపల వరకు నీట్గా అయితే మొత్తం కలిపేయాలి. చింతపండు తక్కువ తక్కువగా కనిపిస్తే మనకి తినాలనిపించదు కదా, అందుకని ఇక్కడ గ్రైండర్ ఉన్న వాళ్ళు గ్రైండర్ వేసుకోండి. గ్రైండ్ అందుబాటులో లేని వాళ్ళు రోట్లో కానీ లేదంటే ఇలా మిక్సీలో కానీ తిప్పుకుని చాలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం కొద్దిగా నేను రెండు మూడు ట్రిప్పులు అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. గ్రైండ్ ఉండే వాళ్ళు క్వాంటిటీ ఒకేసారి వేసుకుంటే సరిపోతుంది. చాలా మెత్తగా అయితే రుబ్బుకోవాలి టమాటా పచ్చడిని అయితే. కొంచెం కొంచెంగా రుబ్బుకుని ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్ అయితే వేసుకోవాలి. మొత్తం అన్నీ మూడు ట్రిప్పులు వేసినాక ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకుని ఆ తర్వాత పచ్చడిని మనం ఏ డబ్బాలో నిల్వ చేసుకుంటామో దాంట్లో వేసుకుని స్టోర్ చేసుకోండి. పచ్చడికి కొంచెం తడి తగిలిన పచ్చడి అయితే పూర్తిగా పాడైపోతుందండి. నేను చెప్పిన విధంగా డబ్బాలో స్టోర్ చేసుకుని ఎవరు తగలని చోట అయితే పచ్చడి నిల్వ చేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఈ పచ్చడిని ఏ డబ్బాలో నిల్వ చేసుకుంటారో దాంట్లో వేసుకుని స్టోర్ చేసుకోండి. వీడియో చూసి చాలా తక్కువ టైం అయితే టైం పట్టింది అనుకోకండి. త్రీ డేస్ అయితే నాకు టమాటా ముక్కలు ఊరబెట్టడానికి పట్టింది. ఇంకో త్రీ డేస్ టమాటా ముక్కలు ఎండడానికి త్రీ డేస్ పట్టింది. నెక్స్ట్ డే ఇవన్నీ రుబ్బుకుని తాలింపు పెట్టుకోవడానికి పట్టింది. ఇంకా మనకి ఎంత పచ్చడి కావాలో అంత పచ్చడి తీసుకుని పచ్చడి డబ్బాకి మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను తాలింపు కోసము బాండీ పెట్టేసి స్టవ్ ఆన్ చేసి నూనె కొద్దిగా వేడయ్యాక జీలకర్ర, పచ్చిపప్పు, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వలిచినవి, అలానే కొన్ని పదిహేను రెబ్బలు దంచుకున్నవి వేసుకోవాలి. కరివేపాకు ఫ్రెష్గా ఉన్నది వేసుకునండి, చాలా స్మెల్ అయితే వస్తుంది. ఇక్కడ తాలింపు పెడితే వీధి చివరి వరకు వచ్చేలాగా ఉండాలంటే వెల్లుల్లి రెబ్బల్ని దంచుకుని వేసుకోవాలి. నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకుని దోరగా వేయించుకోవాలి. అప్పుడు పచ్చడి రుచి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఇంగువ కూడా వేసుకోండి. అది మీకు టేస్ట్ని బట్టి మీకు నచ్చితే ఇంగువ వేసుకోకపోయినా చాలా బాగుంటుంది. ఈ విధంగా తాలింపు వేసుకున్నాక పచ్చళ్ళు అయితే కలుపుకోవాలి. మీకు ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఆ బాండీలోనే స్టవ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ పచ్చడి వేసుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టు ఉడికించుకోవాలి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఇలా చేసుకున్న పచ్చడిని రెండు లేదా మూడు సంవత్సరాలు నిల్వ చేసుకోవచ్చు. తాలింపు పెట్టుకున్నాక నేను ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బాలో దీన్ని స్టోర్ చేసుకున్నానండి.
ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే కొలతలతో ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఈ పచ్చడి టూ త్రీ ఇయర్స్ అయితే కన్ఫామ్గా ఫ్రెష్గా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా నేను పచ్చడి చేయడం కంప్లీట్ అయిపోగానే వేడి వేడి రైస్ వేసుకుని ఆ బౌల్లోనే కలిపేసుకుని నేను మా వారైతే తినేసాము. చాలా టేస్టీగా అయితే ఉందండి. కాకపోతే కొంచెం మంటగా ఉంది. తిన్నంతసేపు చెమటలు అయితే కారిపోయాయి. అయినా కూడా చూడడానికి కలర్ఫుల్గా ఉంది, తినడానికి టేస్టీగా ఉంది. చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఈ ఇయర్ ఈ టేస్టీ అయిన కలర్ఫుల్ అయిన టమాటా పచ్చడిని మీరు తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని తప్పకుండా నాకు ట్రై చేయండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you, thank you, thank you so much. పచ్చడి చేయడానికి నాకు హెల్ప్ చేసిన మా శ్రీవారికి కూడా thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను.